హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మలై కాజా ప్రిపేర్ అంటే కోవాని ఇలా చేసుకోవాలి. ఫస్ట్ పాలని అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది కోవా. తర్వాత వచ్చింది చూడండి, కోవా 600 గ్రాములు అయితే నెక్స్ట్ మైదా కూడా అంతే వేసుకోవాలి మనము. ఈ ప్రాసెస్ అయిన తర్వాత మైదా తీసుకున్న తర్వాత ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇలా రెండు మిక్సింగ్ చేసుకోవాలి. మైదాన కోవాన మిక్సింగ్ చేసుకున్న తర్వాత దానిలో చూసుకున్న మసాలా వేయాలి. కొద్ది సోడా వేసుకోవాలి, లైట్గా వేయాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. సోడా తర్వాత ఏంటంటే నెక్స్ట్ అదే ఎలర్జీ పౌడర్ వేసుకోవాలి. దానికి సరిపడినంత కాకుండా కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోవాలి. తర్వాత రెండు మిక్సింగ్ చేసుకుని బాగాన చూడండి, నెక్స్ట్ మిక్సింగ్ చేస్తాను. మిక్సింగ్ అయిపోయిన తర్వాత సేమ్ ఇలా వస్తుంది. ఈ టైప్ తీసుకున్న వాటిని మన అల్లికాయలు అంతా మీడియం మీద చిన్న పెద్ద సైజ్ వేసుకోవాలి. వాటిని సైజ్ వేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉంటాయి. ఈ మాత్రం సైజ్ చాలు, మరీ ఎక్కువ వేసుకోకూడదు, సరేనా? మరీ పెద్ద అయిపోతాయి కాబట్టి వాటిని ఇలాగా చేయాలన్నమాట. మనం బాదుషా ఎలా చేస్తాం ఆ టైప్లో కొద్దిగా చేసుకొని ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏమో వచ్చి ఆయిల్లోని చూడండి, ఫుల్ టెంపర్ ఉండాలి, అంటే మరీ ఎక్కువ టెంపర్ ఉండకూడదు. మనం టెంపరేచర్ చూసుకోవాలి. ఇదిగానే ఐటమ్ పైకి వేసేయాలన్నమాట. చూడండి, చాలా వేడిగా ఉంటుంది ఆయిల్. ఆ వేడి వేడి ఆయిల్లోని మనం వేసేయాలన్నమాట ఐటమ్ని. వేడిగా వేసిన తర్వాత చూడండి, వెంటనే లేసిపోతుంటాయి పైకి. అవి లేసిపోయిన తర్వాత మీరు కలర్ అలా పైకి వస్తాయి. అవి అంతలా అయితే లేసిపోతాయి. పొయ్యి ఆపేయాలి ఫస్ట్ ఆపు. పొయ్యి ఆపేసిన తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే చూడండి, పైకి వస్తుంది అలాగనే దాన్ని అలా కలబెట్టుకోవాలి. అంటుకోకుండా వేడి వేడిగా విరగొట్టుకోవాలి. వాటిని సపరేట్ గా చేసుకుని కలబెడుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ కాకుండా లైట్ గా బాగా వేయించుకోవాలి వాటిని. చూడండి, ఈ కలర్ కంటే ఇంకా కొద్ది బెటర్ కలర్ రావాలి. మరీ ఎక్కువ రోస్ట్ గా చేస్తే బాగోదన్నమాట. మీడియం లెంత్ కలర్ లో తీసుకోవాలి దీన్ని. తీసుకున్న తర్వాత చూడండి ఎలాగ కలర్ వస్తుంది. ఈ కలర్ వస్తుంది కదా, నెక్స్ట్ ఇంకా బాగా ఆయిల్ తిప్పుతూ ఉంటే అప్పుడు ఇది దీన్ని ప్రిపేర్ పెట్టింది ఏంటంటే చూడండి, ఈ కలర్ లో తీసుకొని నెక్స్ట్ పాకంలో మనం పాకంలోని చాన్సేపు బాగా ఉడకబెట్టుకోవాలి. లేతగా ఉండాలి పాకం, ముదరగా ఉండకూడదు. సిమ్ సోలో పెట్టుకోవచ్చు, హైలో పెట్టుకొని ఉడకబెట్టుకోవచ్చు. దాన్ని మసాలా పెట్టనమాట. ఒకసారి చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి వాటిని. లైట్ సిమ్ లో ఉడబెట్టుకుంటే టైం పడుతుంది, ఫుల్ సిమ్ లో పెట్టుకుంటే ఎక్కువ ఉడకబెడుతుంది. వాటిని అలా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత చూడండి, లాస్ట్ అయిపోయింది ఐటమ్. చాలా నీట్ గా బాగా చాలా స్మూత్ గా వస్తుంది. నోరు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మనము వెయిటర్ స్టాప్ బ్రాంచ్ లో పనిచేస్తాము. మలై కాజా అంటే చాలా కొద్దిగా ఫేమస్ అయింది, చాలా ఇష్టము కస్టమర్లకి. చూడండి, ఫైనల్ గా ఇలా వస్తుంది అనమాట మనకి షేప్స్. నీట్ గా అయిపోయింది మన ఐటమ్ మలై కాజా వరకు. ఈ రోజు ప్రాసెస్ చూడండి, చాలా నీట్ గా చేశాను ఐటమ్ వరకు. నచ్చితే అనుకుంటున్నాను. లాస్ట్ ఇలా వీడియో తీసాను. లాస్ట్ మనకి ఇలా వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.